Praise the Lord, హల్లెలూయా. దేవుని నామముకు స్తోత్రములు. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. మరి మీరందరూ బాగున్నారని నేను తలుస్తున్నాను. మరి ఈ యొక్క దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడానికి ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నీకే వందనాలు. ఇదిగో నీ వాక్యాన్ని ధ్యానించుటకు నీ కృపను మాకు అనుగ్రహించేందుకు వందనాలు. అనేక మంది బిడ్డలు తండ్రి ఈ యొక్క వాక్య ధ్యానాలు వినటానికి కృప చూపించండి. వినటమే కాదు, దాని ప్రకారం ప్రవర్తించినట్లు కృప చూపించండి. యేసునామములో వేడుకను అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఎస్తేర్ రాణి బిబ్లికల్ మెసేజెస్ అనే యూట్యూబ్ ఛానల్ను మీరు వీక్షిస్తున్నందుకు మీకు వందనాలు. దేవుని వాక్యము ఎంతో చక్కగా ఇక్కడ మరి బోధించబడుతుంది. సత్యవాక్యమును సరిగ్గా బోధించే మరి వారంగా మేము దేవుని సన్నిధిలో మరి ముందుకు సాగుతున్నాం. దేవుని వాక్యము సెలవిచ్చింది దేవుని వాక్యాన్ని ప్రకటించమని. మరి ప్రకటించకపోతే వాళ్లకు శ్రమ అని. కాబట్టి దేవుని వాక్యాన్ని ప్రకటించడం అనేది దేవుని యొక్క మరి చిత్తమైంది. కాబట్టి ఆయన వాక్యాన్ని ప్రకటించడానికి మేము సిద్ధపడి ఈ యొక్క ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది మొట్టమొదటిగా. మరి ఛానల్ను చాలామంది వీక్షిస్తున్నారు కానీ మరి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైకులు ఇచ్చి మరి ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి. దేవుని వాక్యాలు అనేకుల మధ్యలోకి వెళ్ళినట్లుగా మీ వంతు సహకారాన్ని మరి ఈ ఛానల్ తరఫున అందించాలని కోరుకుంటున్నాను. దేవునికి.